తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో 5 ఏళ్ల పాటు ఒక మహాయుద్ధంలా బలమైన సంకల్పంతో తీర్చిదిద్దిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవస్థానం విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ అత్తూరు గిరిప్రసాద్ రెడ్డి తెలిపారు. గురువారం సాయంత్రం మర్రిమంద గ్రామం ఆలయ ప్రాంగణంలో మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వాన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నమస్కారాలు అందరికీ. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా పెద్దలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యులకు, పిల్లలకు అందరికి కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు ఈ 5 సంవత్సరాల కృషి దాదాపు డిసెంబర్ 11వ తేదీ 2020 సంవత్సరం శ్రీ లక్ష్మీ హయగ్రీవ దేవస్థానానికి లగ్నం పునాది రాయపడినటువంటి తేదీ. అప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి గ్రామ పెద్దలు కావచ్చు, కమిటీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ యథాశక్తిగా కష్టపడి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా రూపుదిద్దుకున్నటువంటి స్థలం ఈ యొక్క లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవస్థానం. మన గ్రామంలోనే కాదు, మండలంలోనే కాదు, జిల్లాలో కూడా ఎంతో అరుదైనటువంటి ఒక క్షేత్రం లక్ష్మీ హయగ్రీవ స్వామి మూర్తిని ఆయన అనుగ్రహం, ఆయన కృపా కటాక్షాలు మన యొక్క గ్రామం మీద పరిపూర్ణంగా ఉన్నందువలన ఈ యొక్క స్థలాన్ని ఎంచుకొని ఇక్కడే ఆయన ఆవిర్భవించాలని సంకల్పించినారు. కేవలం ఇదొక మన యొక్క ప్రయత్నం మాత్రమే. ఆయన యొక్క అనుగ్రహం మన ముంద పూర్తిగా ఉన్నందున ఈ యొక్క మన గ్రామంలో వెలసెల్లి ఈ గ్రామాన్ని, క్షేత్రాన్ని పునాదిగా చేసుకొని చుట్టుపక్కల ఉండేటటువంటి అన్ని గ్రామాలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, జ్ఞానాన్ని పరిపూర్ణంగా అందించాలనే ఒక సదుద్దేశంతో ఆ యొక్క లక్ష్మీ హయగ్రీవ స్వామి ఇక్కడ రాబోవటం జరుగుతూ ఉంది. ఈ యొక్క క్షేత్రం యొక్క ముఖ్య పునాది ఏమిటంటే విద్య, వైద్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం, చైతన్యం. ఇక్కడ దేవాలయాలు వెలసినటువంటి దేవాలయాలు కూడా ఈ యొక్క పునాది కాన్సెప్ట్తోనే మనం ఎన్నుకోవడం జరిగింది. క్షేత్రం పెట్టడం కూడా జరుగుతూ ఉంది. సుబ్రహ్మణ్యం స్వామి కావచ్చు, హయగ్రీవ స్వామి కావచ్చు, వినాయక స్వామి కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఈ 5 ఎలిమెంట్స్లోనే ప్రతి జీవికి, ప్రతి ప్రాణానికి, ప్రతి ప్రజలకు, ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం బాగుండాలని, విద్య బాగా రావాలని, సంపూర్ణమైన ఐశ్వర్యం ఉండాలని, సంపూర్ణ చైతన్యంతో వెలగాలని సౌద్దేశంతో ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క క్షేత్రాన్ని నిర్మించి ఇక్కడ చేసేటటువంటి పూజల వల్ల, హోమాల వల్ల, క్రతువుల వల్ల, చేసేటటువంటి ఏ పుణ్యకార్యాల వల్ల కూడా ప్రజలందరి మీద పరిపూర్ణంగా ఆ కృపా కటాక్షాలు ఉండాలని హయగ్రీవ స్వామి, బంగారమ్మ ఇద్దరు కృపా కటాక్షాలు ప్రతి ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ భక్తులందరికీ కూడా ఈ క్షేత్రం అద్భుతమైనటువంటి క్షేత్రం, ఎక్కడా లేని విధంగా మన యొక్క మర్రిమంద గ్రామంలో ఏర్పేడు మండలంలో కాళహస్తి కాన్స్టిట్యూషన్లో నిర్మించబడి అందరి యొక్క భక్తులకు ఆ యొక్క హయగ్రీవ స్వామి అనుగ్రహం కలగాలనే సదుద్దేశంతో గ్రామ పెద్దలందరూ కూడా ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం తీసుకొని ఎక్కడా లేనటువంటి ఒక మూర్తిని స్థాపించి తద్వారా సేవా కార్యక్రమాలు జరపాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాము. కాబట్టి మీడియా ప్రతినిధులకి అందరికి కూడా ఒకే విన్నపము, ఈ యొక్క క్షేత్రాన్ని నలుదిక్కులా విస్తరింపజేసి ఆ యొక్క కృపా కటాక్షాలకు అందరూ పొందించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ నమస్కారం.